సమ్మర్లో మీ బాడీని చల్లగా ఉంచడానికి సింపుల్ సొరకాయ సూప్ చాలా హెల్ప్ చేస్తుంది. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్లీ సొరకాయ బాటిల్ గార్డ్ని ఇక్కడ చూపించిన విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. గ్యాస్ మీద ఇలా ఒక బౌల్లో లేకుంటే కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఆనియన్స్, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను పీజీలో ఉంటున్నాను కాబట్టి నా దగ్గర ఉన్న ఈ స్టీల్ బౌల్నే వాడుతున్నాను. ఆనియన్స్ ఫ్రై అయిపోయాక సొరకాయ వేసుకొని కొంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. అది కొంచెం వేగాక ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను. దాంట్లోని కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసి బాగా ఉడకనివ్వాలి. ఇదంతా బాగా చల్లారిపోయాక స్ట్రెయిన్ చేసేసుకోవాలి. వాటర్ని సపరేట్గా పక్కన పెట్టుకోవాలి. ఈ ఉడికిన సొరకాయని మిక్సీలో వేసి ఒక పేస్ట్ లాగా చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ బౌల్లో మళ్ళీ ఆల్రెడీ స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న వాటర్ని అండ్ ఈ పేస్ట్ని కలిపేసి కావాలి అంటే కొంత వాటర్ కన్సిస్టెన్సీ ప్రకారం యాడ్ చేసుకొని ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒకవేళ సాల్ట్ సరిపోయింది అంటే అవసరం ఉండదు, అండ్ పెప్పర్ పౌడర్, ఈ రెండు యాడ్ చేసి బాగా ఒక టూ మినిట్స్ బాయిల్ అవ్వనివ్వాలి. కుకింగ్ రాని వాళ్ళు కూడా ఇలా ఈజీ అండ్ టేస్టీగా ఇంట్లోనే సొరకాయ సూప్ని తయారు చేసుకోవచ్చు.